మాట్లాడాలి కాబట్టి వాయిస్ రేచ్ చేయాలి కాబట్టి అని చెప్పి మీరు అంటున్నారు కానీ ఇక్కడ జరిగేవన్నీ కూడా మాక్సిమం కనీసం విడతల విడతలుగా విడతలు విడతలుగా ఒక్కొక్కరు సమస్య అనేది బయటికి రావడం జరుగుతుంది దాని మీద ఇప్పటికొచ్చి కూడా చర్యలు పూర్తి అయిన విషయాలు కూడా మీరు ఎప్పుడు కూడా బయటకి చెప్పాలి దాని మీద తీసుకున్న యాక్షన్ల గురించి కూడా చెప్పలే సార్ ఆడపిల్ల కంప్లైంట్ పెడితే ప్రెస్ మీట్ పెట్టకూడదు మనం గుర్తు చప్పుడు కాకుండా పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి అసలు నిన్న కూడా ప్రెస్ మీట్ రాంగ్ నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టకూడదు స్వార్థంతో పెట్టిన ప్రెస్ మీటే పవన్ కళ్యాణ్ గారికి యాంటీగా పెట్టిన ప్రెస్ మీటే అంతే భరద్వాజ్ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే పడదు అంటే భరద్వాజ్ గారు అంటే పర్సనల్గా అంటున్నారా లేకపోతే చర్చగా చెప్తున్నా పర్సనల్గా ఆయన మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడిన మాటల్లో నేను చూసింది అర్థం ఏంటంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టకూడదు పెట్టేటప్పుడు ఎంక్వైరీ చేసి ఇద్దరిది తప్పు ఉంది ఒక్కళ్ళు తప్పు కాదు ఒక్కళ్ళు తప్పు కాదు ఇది ఇద్దరిది తప్పు ఉంది ఇది ఇన్వెస్టిగేషన్ పోలీస్ స్టేషన్లో తీరుతుంది ఇప్పుడు ప్రాథమికంగా ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తారు ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత సెక్షన్లు పెడతారు సెక్షన్లు పెట్టిన తర్వాత నాన్ అవేలబుల్ అయితే అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేస్తారు కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ప్రాథమిక సాక్ష్యాధారాలు అన్నీ కూడా మొత్తం తీసుకొని కోర్టు వారు అది నిజమని నమ్మితే కోర్టు వారు కొంచెం రిమైండ్ చేస్తారు లేదని కూడా బెయిల్ ఇస్తారు ఈజ్ యాజ్ బర్ లా మా దాకా రిపోర్ట్ మేమేం చాంబర్ నుంచి ఏం చేస్తాం మాకున్న మేము భరోసా ఇవ్వడం కోసం మా ఛాంబర్ ఉంది మీకు అండగా ఉన్నామని చెప్పడం కోసం ఓకే నేను ప్రశ్న మీద పెట్టామని చెప్పారు కానీ పెట్టేటప్పుడు ఈ పదిహేను రోజుల్లో ఏడు సంవత్సరాల్లో ఒక్కసారి ఆమె పెట్టర్లు కానీ ఆమె కానీ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ ఒక్కసారి చూస్తే దేవుడు గురువు దైవం ఈరోజు దెయ్యం ఎందుకు అయ్యాడు ఈరోజు మంచిగా ఉన్న మీ రిలేషన్షిప్ ఈరోజు మీకు వచ్చిన తర్వాత మీరు చెప్పినవన్నీ నిజాలు అవ్వచ్చు మీరు మోసపోవచ్చు మిమ్మల్ని వేధించవచ్చు మిమ్మల్ని భయపెట్టవచ్చు కానీ ఈరోజు మీరు చెప్తున్న విషయాలు ఇప్పుడు మీరు చెప్తున్న మొత్తం స్టేట్మెంట్లో కూడా అక్కడెక్కడ భయపడి మీతో స్టేట్మెంట్ ఇప్పించినట్టు కనబడట్లా అక్కడ భయపడి మీరు మొత్తం టోటల్గా మైక్లో చెప్పినట్టు కనబడట్లా షారు ఖాన్ దగ్గర కానీ మీరు మొత్తం టోటల్ షారూ ఖాన్ గారి దగ్గర అన్ని నేను వీడియోస్ చూశాను చూసేటప్పుడు ఈజ్ రిలేషన్షిప్ బెస్ట్ రిలేషన్షిప్ ఇస్ మొత్తం టోటల్గా బెస్ట్ సుశురాలుగా ఉంది అది సుశురాలుగా నేను అంటున్నాను ఆ ఏ రిలేషన్షిప్ నాకు తెలియదు కనుక అలాంటి వ్యక్తిని మనం ఇద్దరిని కూడా ఒక్కసారి ఆలోచించి పోలీస్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి దాంట్లో మనం దూరకూడదు కనుక ఆ అమ్మాయికి మనం సెక్యూరిటీ ఇవ్వడం అనేది అమ్మాయి విట్టిం కాబట్టి అమ్మాయి చేసుకోవాల్సి మనం సపోర్ట్ చేయాల్సిందే కానీ ఆ అమ్మాయి కూడా ఇక్కడ కనబడుతుంది కాబట్టి ఇద్దరిలోనే కనబడుతుంది కాబట్టి మనం సస్పెండ్ చేయాలి అని అంటున్నాను ఇంకోటి చాంబర్ రిపోర్ట్స్ ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అంటే ఒకప్పుడు స్వప్నాదత్తు గారు సుప్రియ సుప్రియ గారు వీళ్ళందరూ ఉండి ఇప్పుడు ఎవరో కనబడలేదు ఎవరు వస్తున్న ఉన్నారు ఒక ఆ కమిటీకి మా ఆస్థాన విద్వాంసులు దాము ఈయన భరద్వాజ వీళ్ళు ఏ వీళ్ళ దగ్గర న్యాయం దొరుకుతుంది ఎలాగనుకుంటారు వీళ్ళు వన్ సైడ్ చేస్తారు వీళ్ళు డబల్ చేయరు నేను అది అది న్యాయం జరగలేదు అని చెప్పి ఆ రిపోర్ట్తో నేను చెప్పగలుగుతాను నేను ఛాలెంజ్ చేస్తాను ఓకే నేను ఛాలెంజ్ చేస్తాను ఈ గతంలో జరిగిన ఏమైనా ఉన్నాయంటే ఏమిటి గతంలో ఆమె పోనం కవర్ కంప్లైంట్ ఇచ్చానంటుంది ఆ కంప్లైంట్ కాపీలు ఏమైంది ఆ కంప్లైంట్ రిపోర్ట్ ఏమైంది గతంలో ఎవరికైనా జరిగేటప్పుడు మీరు ఏమైనా మొత్తం టోటల్గా కమిటీ పార్టిసిపేట్ చేసిందా లేదా పార్టిసిపేట్ చేసి సబ్మిటెడ్ గవర్నమెంట్ సబ్మిట్ చేశారు లేదా రిపోర్టు ఎవ్రీడే ఎవ్రీడే షూటింగ్కి ఎవ్రీడే షూటింగ్ రిపోర్ట్ తెప్పించుకుంటున్నారా ఎవ్రీడే షూటింగ్లో ఎంతమంది లేడీస్ ఉన్నారు ఎంతమంది జెంట్స్ ఉన్నారు ఎంతమందికి మనం అక్కడ సెక్యూరిటీ కల్పిస్తున్నాం మందికి మనం పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తున్నాం ఎంతమంది మనం సీసీ కెమెరాలు పెడుతున్నాం ఎంతమంది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తున్నారు ఆ మేనేజర్లు కరెక్ట్గా ఉన్నారా లేదా రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు సర లేదా ఆ రిపోర్ట్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి మనం రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించేటప్పుడు ఆ పాటించిన సపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి రిపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి మనం ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో మనం కార్వన్లు ఇచ్చేటప్పుడు అన్ని ఇచ్చేటప్పుడు సీసీ కెమెరాలు పెట్టాలని డిసైడ్ అయినప్పుడు ఆ సీసీ కెమెరాలు ఉండాలి అని అనుకున్నప్పుడు అన్నిటికల్ లొకేషన్లో ఆ ఫుట్టేజ్లు అన్నీ కూడా ఎవరి వీక్ ఫెడరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా ఫెడరేషన్ సబ్మిట్ కమిటీ కమిటీకి సబ్మిట్ చేయాలా మరి మేనేజర్ బాధ్యత మేనేజర్ రెస్పాన్సిబిలిటీ అవన్నీ మీరు తీసుకున్నారా లేదా ఈ కమిటీకి బాధ్యత ఉందా లేదా మరి ఇప్పుడు ఏదో అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది ఆ అమ్మాయి కంప్లైంట్ జానీ మాస్టర్ తప్పు అని అనడం కరెక్ట్ కాదు జానీ మాస్టర్ ఇద్దరం ఇద్దరు కూడా ఆ కేసు దాకా ఇద్దరిని సస్పెండ్ చేయాలి నేను ఒకటే చెప్తున్నా ఆడపిల్లలకు నా ఒకటే విన్నపం మీరు ఆదిపరాశక్తి అవ్వండి మీరు ఒకటి మీ దానికోసం ఈరోజు స్వార్థం కోసం ఈరోజు మీరు ఏదో అంటే నాట్ ఓన్లీ సినిమా ఫీల్డ్ అందరి కోసం చెప్తున్నా మీరు ఈరోజు అవసరమైన విషయాలు కానీ ఈరోజు మీరు ఏదో మీ స్వార్థం కోసం ఈరోజు రాత్రి రాత్రి అందరం ఎక్కుదామని కానీ లేకపోతే ఒక క్యారెక్టర్ వస్తుందని కానీ మీరు చేస్తున్న తప్పుకి మీ జీవితాన్ని పనంగా పెట్టడం అనేది కరెక్ట్ కాదు మీకు టాలెంట్ ఉంటే మీకు ఎట్టి పరిస్థితిలో మీకు అవకాశం వస్తుంది ఒక జానీ మాస్టర్స్ ఇండస్ట్రీస్ సొత్తు కాదు ఒక త్రివిక్రమ ఇండస్ట్రీస్ సొత్తు కాదు ఒక కుమార్ ఇండస్ట్రీస్ సొత్తు కాదు టోటల్గా ఇండస్ట్రీ అనేది అందరిది ఇండస్ట్రీలో మీకు టాలెంట్ ఉంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు మీకు ఉదాహరణకు ఒకటే మీకు చెప్పారు మళ్ళా మళ్ళా మీకు చెప్తున్నా ఒక మీకు రమకృష్ణ గారు స్టేట్మెంట్ చూడండి ఒక ఆమని గారు స్టేట్మెంట్ చూడండి ఒక రవళి గారు ఒక రోజా గారు వీళ్ళందరూ రాధిక గారు ఒక చిన్నమాయి గారు వీళ్ళందరూ కూడా ఇప్పుడు టాప్ లెవెల్లో ఉన్నారు ఈ టాప్ లెవెల్లో ఉండేటప్పుడు వాళ్ళందరినీ కూడా మనం ఒక్కసారి వాళ్ళు ఇది టాప్ లెవెల్లో వెళ్ళారు వాళ్ళకి వచ్చాయి ఒడిదుడుకులు వచ్చాయి కష్టాలు వచ్చాయి చునుతింగా తిరస్కరించాలి మనం రెండు విషయాలు నేను చెప్తున్నా అమ్మాయి ఇష్టం లేకుండా అమ్మాయి వేస్తే బలవంతకరం అవుతుంది అమ్మాయి ఇష్టం లేకుండా అమ్మాయిని రేపు చేస్తే అటెంప్ట్ రేపు అవుతుంది అమ్మాయి ఇష్టం లేకుండా అమ్మాయిని మనం కానీ గట్టిగా చేస్తే రేపు మనం రేప్ కేసు పెట్టచ్చు మోసం మోసగించేవాడు ఉంటాడు మోస పోకూడదు మనం మోసగించేవాడు ఉంటాడు మోస పోకూడదు మనం ఆడు అడిగిన రోజే మనం చెప్పుతో కొట్టుంటే ఉంటే ఆడు అడిగిన రోజే మనం చనువుతో చేయేసిన రోజే మనం లాగి కొట్టుంటే ఈరోజు మీకు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది మీ స్వార్థం ఇక్కడ ఉంది ఇక్కడ జానీ మాస్టర్ దాంట్లో అమ్మాయి స్వార్థం కనబడుతుంది ఆ అమ్మాయి ఒక చిన్న ఒక ఒక మైనర్గా ఒక చిన్న డ్యాన్సర్గా ఈరోజు టాప్ లెవెల్లోకి రావడానికి కారణం జా జానీ మాస్టర్ కనబడుతుంది ఇక్కడ అక్షరాల కనబడుతుంది ఆ డబ్బులు అన్ని కట్టాను కానీ అన్నీ కూడా జానీ మాస్టర్ కనబడుతున్నప్పుడు మీరు బలవంతపని పని ఎక్కడెలంగా అనగలుగుతాం బలవంత వేధింపులు ఏట రేపు అత్యాచారం ఎలా చెప్పగలుగుతాం అది ఆల్రెడీ రిలేషన్ రిలేషన్షిప్లో మీరు అన్యోన్యంగా ఒప్పుకొని ఉన్నవన్నీ కూడా ఈరోజు కాదు అని అంటే ఎలాగనుకుంటాం ఇస్ ద ఇన్వెస్టిగేషన్ పోలీస్ ఇస్ రైట్ కాకపోతే ఏంటంటే మాకు చాంబర్ నుంచి ఈ విధంగా ఇలా ఈ విధంగా విధంగా ఇలా ప్రతివాళ్ళు వచ్చి ఈ రోజు క్యాస్టింగ్ కావచ్చు క్యాస్టింగ్ క్యాస్టింగ్ కావచ్చు అంటే మీరు ఇలా మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉన్న రిలేషన్షిప్లో ఉండి ఇష్టం లేనప్పుడు అంటే ఇప్పుడు రావణ్య రాజధాని కేసులు అయ్యి ఇంకో వాళ్ళు ఉన్నంత వరకు డ్రగ్స్ తీసుకున్నారు వాళ్ళు తీసుకున్నారు నువ్వు తీసుకోలేదు నేను తీసుకున్నాను నేను తీసుకోలేదు నువ్వు తీసుకు నువ్వు సఖమే తీసుకున్నావు నేను సగం తీసుకున్నాను ఏ ఆరో తెలియదా మీకు నువ్వు డ్రగ్స్ తీసుకున్నప్పుడు నీ తప్పని తెలీదా నువ్వు రిలేషన్షిప్లో ఉంటే నీకు తప్పని తెలీదా మీరు రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద తీసుకొస్తారా నీకు కలమ్మ తల్లి నువ్వు ఎక్కడో ఉన్నావు తీసుకొచ్చే అవకాశం ఇస్తే నాటి రోడ్డు మీద తీసుకొచ్చావు నువ్వు ఇండస్ట్రీని అంటే నీదా పరిస్థితి అంటే నేను ఎందుకంటున్నాను అంటే ఇలా కాదు అందరిది ఇలాగే తీసుకొచ్చి క్యాస్టింగ్ కావచ్చు అంటున్నా మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి మనకు రెండు కంప్లైంట్లు వచ్చేటప్పుడు రెండు ఇద్దరిని సస్పెండ్ చేయండి ఇద్దరికి ఆపండి ఆపి మొత్తం ఎంక్వైరీ చేయమని పోలీస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం అప్పుడు తెలిసేది కొంచెం భయం ఉంటుంది కొంచెం భయం ఉంటుంది అంటున్నాను నేను అంతే తప్ప ఇప్పుడు నిజంగా అయింది కలకట్ట అత్యాచారం జరిగింది ఇండియా మొత్తం ఒకటైంది ఆమె చుట్టాలు కాదు ఆమెకు బంధువులు కాదు ఇప్పటికీ న్యాయం జరగలేదు న్యాయం జరగడానికి ప్రయత్నం చేస్తున్నారు అవుతుంది అంటే ఇక్కడ ఒక మాట అండి ఆ అమ్మాయికి అంత సపోర్ట్ ఇండియా అంతా ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా ఒక నిర్భయాకి ఇండియా అంత సపోర్ట్ ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా అన్యాయం జరిగిందో న్యాయం జరిగిందా అమ్మాయి పోయింది అమ్మాయి చనిపోయిన తర్వాత మనం ఏం చేయలేం ఈరోజు మన దిశకి జరిగిన అన్యాయం ఈరోజు ఎందుకు అంతమంది మొత్తం టోటల్గా పోరాడారు అని అడుగుతున్నా అంటే ఇక్కడ ఒకటి విషయం వినండి మీకు పోరా వాళ్ళందరికీ ఏంటంటే ఆ సమయంలో ఆ రాత్రి అందుబాటులో ఎవరు లేరు ఒక ఎడారి ప్రాంతంలో ఒక ఒక ఎవరు తెలియని ప్రాంతంలో ఒక మొత్తం ఒక మృగాలు ఒక మృగాలు ఉంటారు కదా ఒక మృగంలాగా అలా అగాయిత్యం చేస్తూ ఉంటే ఆ అమ్మ ఏమీ చేయలేక నన్ను కాపాడండి నన్ను కాపాడండి నన్ను కాపాడడానికి ఎవరు లేరు అనుకుంటూ చనిపోయిన మీకు వేనం చెప్తున్నా ఇక్కడ మీకు బలవంతం జరగలే మీరు రిలేషన్షిప్లోని మీరు చేస్తున్న అన్నీ చూస్తుంటే రిలేషన్షిప్లోనే జరిగింది అని అంటున్నాను నేను మీకు ఓకే ఇంకా టెస్ట్లు చాలా ఉంటాయి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అయితే ఇండస్ట్రీ అని బదలాం చేయొద్దు నేను రిపోర్ట్స్ ఇంతకుముందు చాంబర్ను కూడా పట్టడానికి కారణం ఏంటంటే ఛాంబర్లో ఉన్న పెద్దలు మనం మీరు మీరు ప్రెస్ మీట్ పెట్టిన పెద్దలు తప్పటి ఏంటంటే మీరు వన్ సైడ్ ఇమీడియట్లీ ప్రెస్ మీట్ పెట్టకూడదు మీరు మొత్తం ఇన్వెస్టిగేషన్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ తేలాలి మీరు అందాక ఇద్దరిని సస్పెండ్ చేసి పెడితే బాగుంటుంది ఇద్దరికి ఇప్పుడు అల్లు అర్జున్ గారు తొందరపాటుగా మేము క్యారెక్టర్ మేము మేము మీకు అవకాశాలు ఇస్తామని అన్నారని తప్ప తప్పేమో అనుకుంటున్నాం తప్పేమో అనుకుంటున్నాను నేను ఎందుకు తప్ప అంటే అయినా అవకాశం ఇవ్వచ్చు ఆమెకి అయితే ఇద్దరిది నిజ నిజాలు తేలిన తర్వాత అవకాశం ఇస్తావు అంతకన్నా టాప్ డ్యాన్స్ మాస్టర్స్ ఉన్నారు ఇవ్వండి అంతకన్నా టాప్ డ్యాన్సర్స్ ఉన్నారు ఇవ్వండి వాళ్ళు లేకపోతే ఇండస్ట్రీ లేదా వాళ్ళు లేకపోతే ఇండస్ట్రీ మూసేస్తామా కాదు కదా కనుక దయచేసి అల్లు అర్జున్ గారు కూడా తొందరపాటుగా అనౌన్స్ చేశారేమో అనిపిస్తుంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి